హలో అండి, welcome back to our channel Swathi Rama Raju Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత అయితే నేను వ్లాగ్ని షేర్ చేసుకుంటున్నాను, రథసప్తమి వ్లాగ్తో అనమాట. సో మార్నింగ్ 3:30 అలా లేచేసానండి. లేచేసిన తర్వాత ఇంకా నైట్ పాలు అవి ఆవు పాలు తెచ్చుకుని డీప్లో పెట్టేసుకున్నాను అనమాట. మళ్ళీ విరిగిపోతే నార్మల్గా పెట్టేస్తే అని చెప్పి. సో అలా డీప్లో పెట్టిన పాలు గడ్డ కట్టేస్తాయి కదా, ఫస్ట్ అయితే అవి తీసేసి బయట పెట్టేశాను, కొంచెం వాష్ చేసి నార్మల్ వాటర్తో. ఎందుకంటే నా పనులన్నీ అవి నేను స్నానం చేసి వచ్చేసరికి ఆ కూలింగ్ అంతా తగ్గిపోతుంది కదా, ఇంకా అప్పుడు పరమాన్నం చేసుకోవచ్చు పూజ కోసం అని చెప్పి ఫస్ట్ అయితే ఆ పని చేసేసి ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసుకుంటున్నా అండి. ఇదే పెద్ద టాస్క్ కదా మనకి మార్నింగ్ లేచిన తర్వాత. సో ఇది దగ్గర దగ్గర నాకు 20 నిమిషాలు పెట్టేస్తుందండి జస్ట్ తుడుచుకోవటం. ఆ తర్వాత మాపింగ్ పెట్టి ముగ్గులు వీటన్నిటికీ దగ్గర దగ్గరగా 40 మినిట్స్ పట్టేస్తుంది అనమాట ఇంటికే. ఇంకా అంతా చేసేసిన తర్వాత ఇంకా స్నానం చేసి వచ్చి ఫస్ట్ పరమాన్నం కోసం అని అయితే నా దగ్గర ఇత్తడి గిన్నె ఉందండి. నాకు పెళ్ళైన కొత్తలో అమ్మ కొనిచ్చారనమాట. సో సెంటిమెంట్గా నేను ఇంట్లో దేవుడికి ఏ నైవేద్యం వండాల్సి వచ్చినా ఇందులోనే వండుతానమాట. ఇంకా అది కడిగేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఇంకా దానికి పసుపు కుంకుమ అవన్నీ పెట్టేసుకుని ఇంకా ఈ పాలు ఏవైతే ఉన్నాయో అవైతే ఫస్ట్ అయితే కాచేసుకుంటున్నాను. ఇవి కొంచెం పొంగు రావాలి కదా, అవి వచ్చేసరికి మిగిలిన పనులు అవి చేసుకోవచ్చు అని చెప్పి నేను ఎక్కువ అయితే పాలు తీసుకోలేదండి. ఎందుకంటే పెద్దగా ఎవరూ తినట్లేదు అనమాట స్వీట్స్ అవి. అందుకని హాఫ్ లీటర్ పాలతోనే పరమాన్నం అది చేసేసాను. గిన్నె అయితే పెద్దగా ఉంది, పాలు అయితే అడుగున ఎక్కడో ఉన్నాయి కదా అండి. పాలు పొంగడానికి కూడా చాలా టైమే పట్టేసింది. అప్పటికి హై ఫ్లేమ్లోనే పెట్టాను కొంతసేపు ఆగిన తర్వాత. ఇంకా అది టైం పడుతుంది కదా, ఇంకా బెల్లం అది తురుముకుని ఉంచుకుంటున్నానండి. పరమాన్నంతో పాటు చలిమిడికి దానికి అవసరం ఉంటుంది కదా అని చెప్పేసి కొత్త బెల్లమే, నేను అసలు వాడలేదనమాట. మొన్న గ్రాసరీతో పాటు డిమార్ట్లో తీసుకొచ్చాను, గ్రాసరీ సామాన్తో పాటు. అది తురుముకున్న తర్వాత ఇంకా తులసికోట నైటే నిన్న సాయంత్రమే 5కి అలాగా మొత్తం క్లీన్ చేసి ఉంచేసుకున్నానండి, వాటర్తో కానీ మొత్తం అంతా. ఇంక ఇప్పుడు స్నానం చేసి వచ్చాక దానికి పసుపు కుంకుమ గంధం ఈ బొట్లన్నీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ స్వస్తిక్ అది పెట్టుకుంటాను, ఓంకారం స్వస్తికు మంచిది కదా అని చెప్పి. ఇంకా నేను ఇలా తులసికోటకి పసుపు కుంకుమ పెట్టుకునేప్పుడే అత్తయ్య కూడా లేచేశారండి. అత్తయ్య కూడా పొద్దున్నే స్నానం చేసేద్దాము అని చెప్పి. మామూలుగా అయితే రథసప్తమి రోజున తలపైన జిల్లేడాకు పెట్టుకుని స్నానం చేయాలంట చన్నీళ్ళతో చెప్పారు నిన్న అత్తయ్య. కానీ నేను చన్నీళ్ళు అయితే అస్సలు పోసుకోలేనండి, అందులోనూ చలికాలంలో తలస్నానం అందులోనూ చేయలేను. నేను నా కంఫర్ట్ జోన్లోనే పూజ చేసుకుంటాను. నేను ఇబ్బంది పడిపోతూ అలాగే అవతల వాళ్ళని ఇబ్బంది పెడుతూ పూజలు అయితే అస్సలు చేయనండి. చెప్పారు కానీ జిల్లేడాకులు కూడా దొరకలేదు. రేగిపళ్ళు కూడా తల మీద పెట్టుకుని పోసుకోవచ్చంట. కానీ నేను నార్మల్గా వేనీళ్ళతో చేసేసానండి. నేను అవి ఏమీ చేయను అనమాట. చెప్పున్నాను కదా నా కంఫర్ట్ జోన్లోనే పూజ చేసుకుంటానని. జస్ట్ అత్తయ్య చెప్తారంతే, నువ్వు చేయాల్సిందే ఖచ్చితంగా అని ఏం రూల్ పాస్ చేయరండి. నాకు ఆమెలో నచ్చేది కూడా అదే అనమాట. ఇంకా ఫైనల్గా అయితే పాలు పొంగించడానికి నేను పడే కష్టం చూడాల్సింది. పాలేమో కొంచెమే ఉన్నాయి కదండి, అవేమో పెద్దగా పొంగట్లేదు. అప్పటికే హై ఫ్లేమ్లో పెట్టినా కూడా ఇంకా తప్పదు, రథసప్తమి రోజు ఖచ్చితంగా పాలు పొంగించాల్సిందే కాబట్టి పొంగితేనే మనం రైస్ వేయాలి, వేసి పరమాన్నం చేయాలి అని చెప్పి ఇంకా వేరే పొయ్యి మీదకి పెట్టేసి మంట కొంచెం బాగా పెంచేసేసి కొంచెం అయితే పొంగించానండి. మరీ బాగా అయితే పొంగో, ఎందుకంటే పాలు ఎక్కువ లేవు కాబట్టి. ఇంకా బియ్యం కూడా చాలా తక్కువ వేసుకున్నానండి, కొంచెం చూసుకుని వేసుకోవాలి ఇలా నైవేద్యం చేసేటప్పుడు. అందులో అచ్చంగా పాలతో చేసేటప్పుడు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. కొంచెం అటు ఇటు అయిపోయిందంటే కానీ బియ్యం తగ్గినా పర్లేదు, కానీ ఎక్కువైనాయి అనుకోండి మళ్ళీ పాలంటే ఆ టైంలో మనకి షాపులు కూడా తీరు, కొంచెం ఇబ్బంది అయిపోతుంది కదా. అందుకని కొంచెం జాగ్రత్తగా అయితే చేసుకున్నానండి. ఇంకా పరమాన్నం కలపడానికి అయితే చెరుకు ముక్క అయితే తీసుకొచ్చాను. కొంచెం లేతదే తీసుకొచ్చాను కాబట్టి కొంచెం త్వరగానే విరిగిపోయింది అనుకోవచ్చు. ఇంకా ఈ సంవత్సరం అయితే ఇక్కడ హైదరాబాద్ వచ్చాక ఈ సంవత్సరమేనండి నేను రథసప్తమి చేసుకుంది. బెంగళూరులో ఉండగా 2 years చేసుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. లాస్ట్ ఇయర్ కుదరలేదు, కొంచెం హెల్త్ అది బాగోక. ఇంక ఈ చెరుకు గడత అయితే ఇలా తిప్పుతూ ఉన్నాను. ఇంకా బియ్యం అయితే నైట్ నానపెట్టుకున్నానండి. చలిమిడి వడపప్పు కూడా పెడదామన్నారు అత్తయ్య. నాకైతే నేను చలిమిడి వడపప్పు ఇదే ఫస్ట్ టైం అనమాట పెట్టడం. ఎప్పుడూ పాలతో చేసిన పరమాన్నం పెట్టడమే కానీ చలిమిడి వడపప్పు పెట్టలేదు. సరే పెద్దవాళ్ళు చెప్తున్నారు కదా అని చెప్పి నైట్ నానపెట్టి ఉంచేసాను. దాన్ని అయితే ఒక క్లాత్లో వాటర్ అంతా వంపేసేసి బియ్యం అయితే ఆరపెట్టుకున్నానండి. ఇంకా వారేలోపు అలాగే పరమాన్నం ఉడికేలోపు గడపకైతే పసుపు కుంకుమ అలాగే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. కొన్ని కొన్నిసార్లు పండగ టైంలో మనం కంగారులో ముందు పని వెనక్కి, వెనక పని ముందు అలా అవుతూ ఉంటుంది కదా. సో నాకు అలానే అయింది. గడపకి పసుపు కుంకుమ పెట్టిన తర్వాతే నేను గుమ్మం దగ్గర ముగ్గు వేసేదాన్నండి. కాకపోతే మర్చిపోయి ఏదో ఆలోచిస్తూ ఫస్ట్ గుమ్మం ముందు ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట, అది కూడా ముగ్గు పిండితో. ఇంకా మళ్ళీ దాన్ని తుడపలేం కదా అని చెప్పి ఇలా దూరంగా కూర్చుని గడపకైతే ఇలా పసుపు కుంకుమ ముగ్గు పెట్టుకున్నాను. కొంచెం గడపది అందదు కదా, కొంచెం దూరంగా ఉండేసరికి కొంచెం ఇబ్బంది అనిపించింది. మళ్ళీ ఎక్కడ ముగ్గు పాడవుతుందో అన్న కంగారు కూడా అనమాట. సో ఇంకా తులసికోటకైతే నేను పూలు కూడా పెట్టేసుకుంటున్నానండి. ఇంకా టైం ఉంది, ఇంకా రైస్ అయితే ఇంకా ఉడకలేదనమాట. అందుకని చెప్పి తులసి కోటకి ఇలా పూలైతే పెట్టేసేసుకుంటున్నాను. అన్ని రకాల పూలు దొరికాయండి నాకు. రథసప్తమి అందరూ చేసుకోరు అనుకుంటా, కొంతమంది మాత్రమే చేసుకుంటారు. పెళ్ళికి ముందు అయితే అమ్మ కూడా ఎప్పుడు చేసినట్టు నాకు గుర్తులేదండి. పెళ్ళి అయ్యాక మా అత్తయ్య చెప్పడం కానీ మా వారు చెప్పడం వల్ల నాకు తెలిసింది. మెయిన్ ఏంటి అంటే ఈ ఫోన్స్, యూట్యూబ్స్, మెయిన్ టీవీలో వీటి వల్ల కూడా బాగా తెలుస్తుందండి మనకి ఏ పండగలు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని. నాకైతే ఫోన్ వల్ల కూడా బాగా తెలిసిందని చెప్పొచ్చు రథసప్తమి. ఇంకా చలిమిడి కోసం అయితే నేను బియ్యం మిక్సీ వేసేసుకున్నాను. చూశారు కదా, మా అత్తయ్య రెడీ అయిపోయి ఉన్నారనమాట. నాది లేటు. నైవేద్యాలు అవన్నీ వండేస్తే ప్రసాదాలు స్వామివారికి నైవేద్యం పెట్టేసి పూజ చేసుకోవాలి. ఇంకా చలిమిడి కోసం అయితే నేను ఫస్ట్ అయితే బియ్య పిండి ఉంది కదండి, ఆ బియ్య పిండిలో నెయ్యి వేసి బెల్లం వేసి కలిపేస్తున్నాను అంతే. పరమాన్నంలో కూడా నేను ఏమీ వేయలేదండి, పాలు, బెల్లం, ఇంకా రైస్ అంతే అండి, ఇంకేమి వేయలేదు. జీడిపప్పు, కిస్మిస్ ఇంక ఇవన్నీ వేయకూడదంట. నాకు ఈ మధ్యనే తెలిసింది, సూర్యభగవానుడికి పళ్ళు ఉండవంటండి. అందుకని మనం డ్రై ఫ్రూట్స్ ఇవేం వేయకూడదంట. జస్ట్ నైవేద్యం అంతా అయిపోయిన తర్వాత నెయ్యి పైన వేస్తే సరిపోతుంది. మనం ప్రసాదాలకి ఎలానో నెయ్యి వేసే మనం దేవుడికి పెడతాం కాబట్టి. ఇంకా అవన్నీ నేను సిద్ధం చేసుకున్నానండి. తమలపాకుల్లో కానీ చిక్కుడుకాయలతో రథము ఇవన్నీ చేసి ఒక పెద్ద బేషన్లో అయితే పెట్టుకున్నాను. అలాగే లోపలైతే మా వారిని పూజ చేయమని అన్నీ మా వారికి సిద్ధం చేశాను. బయట అయితే నేను తులసికోట దగ్గర అలాగే సూర్యభగవానుడికి పూజ అయితే నేను చేసుకుంటున్నాను. ఎందుకంటే లేట్ అయిపోతుంది బయట చేసి మళ్ళీ లోపల కూడా నేను చేయాలి అంటే. చిక్కుడు గింజలతో నేను చేసిన రథం ఏదైతే ఉందో అది కొంచెం అంత బాగా రాలేదండి, కంగారు కంగారుగా చేశాను అనమాట. అందులోనూ మాది హౌస్ కూడా కొంచెం ఇంటి ముందు అంత కంఫర్టబుల్గా ఉండదన్నమాట. పూజ అది చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా కూడా ఉంటుంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని కొంచెం ఎవరికి ఇబ్బంది కలగకుండా ఇలా ఒక పెద్ద బేషన్లో అన్నీ పెట్టుకుని పూజ అయితే చేసుకున్నానండి. హారతి అది ఇచ్చేసేసి కొన్ని అయితే ఐషు షూట్ చేస్తున్నాను అనమాట. నేను పూజ చేసుకునేప్పుడు తనకి స్కూల్ టైం అవుతుంది కదా, అన్నీ క్లియర్గా షూట్ చేయాలి అంటే అత్తయ్య కూడా ఉన్నారు కదండి, బాగోదు ఏంటి ఇది పూజ చేయకుండా వీడియో షూట్ చేసుకుంటుంది అనుకుంటారు పెద్దవాళ్ళు కదా, వాళ్ళకి ఇవేమీ తెలియదు. అందుకని కొంచెం వరకే ఎవరికి ఇబ్బంది కలగనంత వరకు అయితే వీడియో అయితే షూట్ చేశానండి. ఇంకా పూజ హారతి అదంతా అయిపోయిన తర్వాత ఇంకా తులసి కోట దగ్గరే కూర్చుని నేను ఆదిత్య హృదయము ఇవన్నీ చదువుకున్నాను అనమాట. నేను చదువుకున్న తర్వాత అత్తయ్య కూడా అక్కడే కూర్చుని చదువుకున్నారండి. కొంచెం అది కారిడార్లో ఉంటుందన్నమాట. వెళ్ళి వచ్చేవాళ్ళు వెళ్ళే వాళ్ళు వస్తూ ఉంటారు కాబట్టి పూజ అది చేసామనుకుంటే మనకు ఇబ్బందే, పాపం వెళ్ళే వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంటుందని చెప్పి కొంచెం త్వరగానే పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి అయితే గారె వేశాను.
చాలా బాగా వచ్చాయి. కంగారుగా ఉన్నప్పుడే కొన్ని కొన్ని బాగా కుదురుతాయి అంటారు కదా, గారెలు కూడా బాగా వచ్చాయి. ఇంకా ఆ రోజు మా వారి బాక్స్కి కానీ, అదే లంచ్ బాక్స్కి కానీ, ఐషు బాక్స్లో కానీ గారెలు స్నాక్గా పెట్టేసేసి పులిహోర కూడా చేశానండి, లంచ్ బాక్స్లోకి ఉంటుందని. అలాగే పరమాన్నం కొంచెం చేశాను కదా, మేము ఎంత తింటాం నైవేద్యంగా ఒక్కొక్క స్పూన్ తినేసేసిన తర్వాత దాన్ని ప్రసాదంగా కూడా అయితే పంపించాను, కొంచెం తింటారు కదా అందరూ అని చెప్పి. అలా అయితే లంచ్కి ఏమి చేయకుండా అలా అయిపోయింది. ఇంకా వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత చూడండి ఒకసారి కిచెన్ ఇలా అన్నమాట పరిస్థితి. పొద్దున ఎలా ఉంది, ఇవన్నీ అయ్యేసరికి ఇలా ఉందండి. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా మా వారు ఐషు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అత్తయ్యకి ఫస్ట్ అయితే టిఫిన్ పెట్టేశాను. పాపం అత్తయ్య కూడా ఏం తినలేదన్నమాట. ఇంకా నేనైతే ఫస్ట్ అయితే టీ తాగాలి. అత్తయ్య టీవీలో సూర్యాష్టకము ఎప్పుడు చదవాలి ఇదంతా ఈవినింగ్ ప్రాసెస్ ఉంటుంది కదండి, అదంతా వింటూ ఉన్నారనమాట. నేనైతే టీ కూడా తాగలేదని చెప్పి ఫస్ట్ అయితే టీ తాగేస్తున్నాను. ఇది ఒక బ్యాడ్ హ్యాబిట్ అయిపోయిందండి, ఇది ఫస్ట్ మానేస్తే కానీ అంతా సెట్ అవ్వదు అనిపిస్తుంది. ఇంకా అత్తయ్య టిఫిన్ తిని వచ్చేసారనమాట. నేనైతే చక్కగా చేసుకున్నానన్న సాటిస్ఫాక్షన్ ఉందండి. పూజ అయితే మంచిది కదా, రథసప్తమి చేసుకుంటే మనకు ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా కొంచెం ఎంతో కొంత అయితే తీరుతాయి కదా అండి. సో ఇంకా ఈ శారీ అయితే వచ్చేసి మా మరదలు పెట్టిందండి. నాకు ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను కానీ చాలా బాగుంది కట్టుకున్న తర్వాత. బ్లౌజ్ అయితే ముందు రోజు ఆల్టరేషన్ చేసుకుని, అంటే నేనే కదా స్టిచ్ చేసుకునేది, సో నేనే స్టిచ్ చేసేసుకుని ముందు రోజే చేసుకుని వేసేసుకున్నప్పుడు బాగానే మ్యాచ్ అయింది అనిపించింది. బాగుందండి చీర అయితే, లైట్ వెయిట్లో ఉందన్నమాట. ఇలా లైట్ వెయిట్లో ఉన్న శారీస్ కట్టుకుని పూజ కానీ ఇంట్లో పనులు కానీ హ్యాపీగా చేసేసుకోవచ్చు అనిపించింది ఆ రోజు ఆ శారీ కట్టుకుంటే బాగా అనిపించిందండి. ఇంకా టీ తాగిన తర్వాత ఇంకా మిగిలిన పనులు ఉంటాయి కదా, అవి ఎలానో తప్పవు మనకి. ఇంకా మెయిన్ అయితే బట్టలు చాలా ఉండిపోయాయండి మిషన్లో వేయాల్సినవి, అవి అయితే వేసేస్తున్నాను. మా వారివి ఐషువి అయితే ఒకసారి వేస్తానండి, నాయి సపరేట్గా వేసేసుకుంటాను అనమాట, మిషన్లో కలపను. ఎందుకంటే కిచెన్లో కొంచెం మెస్సీ అయిపోతాయి కదా మన బట్టలు, వీళ్ళంటే బయటకు వెళ్తారు కాబట్టి వాళ్ళు సపరేట్గా వేసి నాయి సపరేట్గా వేసుకుంటాను అనమాట. ఇంకా మా వాషింగ్ మిషన్ లిక్విడ్కి వస్తే అండి, ఫస్ట్ మిషన్ తీసుకున్న కొత్తలో అయితే సర్ఫ్ ఎక్సెల్ వాడాము. అది కొంచెం కాస్ట్ అనిపించింది, కొంచెం కాదండి టూ మచ్ కాస్ట్ అనిపించింది. అంత కాస్ట్ ఎందుకులే అని చెప్పేసి అది ఆపేసి గోద్రేజ్ వాడామండి. గోద్రేజ్లోనే ఫ్రంట్ మిషన్ లిక్విడ్ వస్తుందన్నమాట. చాలా బాగుందండి, బడ్జెట్లో ఉంది, మనకి క్లాత్ కూడా కంఫర్ట్ వేయాల్సిన అవసరం లేకుండా ఉందన్నమాట. కాకపోతే ఈ 1 మంత్ నుంచి ఏంటంటే టాప్ మిషన్ లిక్విడ్ మాత్రమే దొరుకుతుందండి, ఫ్రంట్ మిషన్ దొరకట్లేదు. అందుకని ఏరియల్కి షిఫ్ట్ అయిపోయాము. ఇది కూడా బడ్జెట్లో ఉంది, చాలా బాగా అనిపించింది. దీనికి కూడా కంఫర్ట్ అవసరం లేదనిపించింది అనమాట. సో చాలా